Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ కానూన్ని ప్రకటించింది కదా, క్షమాభిక్ష కానూన్ మార్చి పదిహేడున ప్రకటించింది. ఇది జూన్ పదిహేడు వరకు కొనసాగుతుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ఈ కానూన్ ప్రకటించినప్పటి నుంచి ఇప్పటి వరకు kuwait నుంచి సుమారుగా పద్దెనిమిది వందల ఏడు మంది అక్రమ నివాసితులు దేశం విడిచి వెళ్ళినట్లు, అలాగే నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మంది వారి యొక్క నివాసాన్ని పునరుద్ధరించుకున్నట్లు తెలియజేస్తున్నారు కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు. అంటే ఈ కానూన్ని ఉపయోగించుకున్న వాళ్ళు వీళ్ళు. ప్రస్తుతానికి ఈ కానూన్ను ఉపయోగించుకొని ఇంటికి వెళ్ళిన వాళ్ళు పద్దెనిమిది వందల ఏడు మంది, కువైట్లో వారి యొక్క అకామాన్ని మళ్ళీ రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఈ కానూన్లో నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మందిలో పద్దెనిమిది నెంబర్ వీసా కలిగిన వాళ్ళు ఉన్నారు, ఇరవై నెంబర్ వీసా కలిగిన వాళ్ళు ఉన్నారు, అంటే ఖాదీం వాళ్ళు ఉన్నారు, సూన్ వాళ్ళు ఉన్నారు, ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారు, అలాగే కమర్షియల్ విజిటింగ్ వీసా పైన వచ్చిన వాళ్ళు ఉన్నారు, మామూలు విజిటింగ్ పైన వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మంది వారి యొక్క అకామాన్ని పునరుద్ధరించుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఇంకా చాలామంది ఈ కానూన్ అయితే ఉపయోగించుకోవాల్సి ఉంది. వారి యొక్క అంచనా ప్రకారం మనం చూసుకున్న దగ్గర దగ్గర ఒక లక్ష మంది వరకు అయితే ఉన్నారు. లక్ష మందిలో ఇప్పుడు మనకు తేలింది ఎంత, నాలుగు వేల ఐదు వందల అరవై ఐదు మంది రెన్యువల్ చేసుకున్నారు, పద్దెనిమిది వందల మంది మాత్రమే ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంకా ఎంతమంది వెళ్ళాలో చూడండి. కాబట్టి గవర్నమెంట్ కూడా తెలియజేస్తుంది, ఈ కానూన్ని ప్రతి ఒక్కరూ ఎవరైతే దానికి అర్హులు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకోండి, ఉపయోగించుకొని ఇంటికి వెళ్ళండి, మళ్ళీ మీరు కొత్త వీసా పైన రావచ్చు కదా, వెళ్ళండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఎవరైతే రెన్యువల్ చేసుకోవడానికి అవకాశం ఉందో వాళ్ళు రెన్యువల్ చేసుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఒకవేళ ఈ కానూన్ కనుక ఉపయోగించుకోకుండా వాళ్ళు అలాగే ఉన్నట్లయితే దీని తర్వాత ఉన్నటువంటి పరిణామాలు వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ప్రస్తుతానికి కొన్ని సులభతరంగా చేశారు ప్రక్రియలు ఇంటికి వెళ్ళడానికి. ఎవరికైతే వైట్ పాస్పోర్ట్లు వచ్చి ఉంటాయో అలాంటి వారి కోసం, దాని గురించి మనం నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. సో వైట్ పాస్పోర్ట్లు ఎవరికైతే అందింటాయో, ఈ నివాస పత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం వెళ్ళడానికి ముందు, అంటే దేశం విడిచి వెళ్ళడానికి ముందు వాటిని మనం కువైట్కి సంబంధించిన సిస్టంలో ఎంట్రీ చేయించుకోవాల్సి ఉంటుంది, అంటే స్టాంపింగ్ చేయించుకోవాల్సి ఉంటుంది మనం. సో అది ఎక్కడంటే మొన్నటి వరకు ఒక్కొక్క గవర్నరేట్లో ఉన్నటువంటి ఈ సూన్ ఆఫీసులు, అంటే అకామకొట్ట ఆఫీస్ ఏదైతే ఉంటుందో అక్కడ చేయించుకుంటా ఉన్నాం. కానీ నిన్నటి నుంచి వాటిని మార్చారు, అన్ని గవర్నరేట్లోనూ చేయట్లేదు. కేవలం ముబారక్ ఆల్ కబీర్ మరియు ఫర్వానియా గవర్నరేట్లో ఉన్నటువంటి ఈ రెసిడెన్సీ అఫైర్స్, అంటే ఈ అకామ కొట్టేటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడ మాత్రమే వాటికి స్టాంపింగ్ అనేది చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన టైమింగ్స్ కూడా మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అని చెప్పేసి తెలియజేశారు. కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి మీరు స్టాంపింగ్ అనేది చేయించుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ముందస్తుగా వెళ్తే కూడా మంచిదని చెప్పేసి మనం నేటి వీడియోలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే వైట్ పాస్పోర్ట్లు మీకు కలిగి ఉన్నట్లయితే మీరు వాటికి స్టాంపింగ్ చేయించుకోవడం కోసం ఫర్వానియా లేదంటే ముబారక్ ఆల్ కబీర్లో ఉన్నటువంటి గవర్నరేట్లో ఉన్నటువంటి ఈ సూనా ఈ అకామాలు కొట్టేటువంటి ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళండి.
ఒకవేళ మీ దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండి అది ఆల్రెడీ kuwait గవర్నమెంట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖలో ఆల్రెడీ రిజిస్టర్ కనుక అయినట్లయితే, అంటే మన అకామా ఆల్రెడీ ఎంతమంది ఒకసారి తగిలి ఉండడం కానీ, లేదంటే దానిపైన ఏదైనా స్టాంపింగ్ కానీ ఇలాంటివి ఉంటే ఆల్రెడీ ఇది kuwait గవర్నమెంట్ సిస్టంలో మన పాస్పోర్ట్ డీటెయిల్స్ ఉన్నట్టే కదా లెక్క. సో అలాంటి వాళ్ళు మాత్రం డైరెక్ట్గా టికెట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఈ స్టాంపింగ్ అవన్నీ కూడా అవసరం లేదు. అయితే వెళ్ళడానికి ముందు తప్పనిసరిగా మీ పైన కేసులు ఉన్నాయా లేదా నిర్ధారించుకోండి. పారిపోయిన కేసు ఉంటే పర్లేదు, కానీ మిగతా వేరే ఏ కేసు ఉన్నా సరే వెళ్ళడానికి అయితే కనుక కుదరదు, అక్కడ పట్టుకుంటారు. కాబట్టి ముందస్తుగా కేసులు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని అప్పుడు మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. లేదంటే మాత్రం ఇక్కడికి వెళ్ళి స్టాంపింగ్ చేయించుకుని వెళ్తే ఇంకా చాలా బెస్ట్. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం కొద్దిగా గమనించండి. నిన్నటి వీడియోలో మనం చెప్పాం, అయినా సరే కొంతమంది పాపం తెలియక ఇంకా ఏరియాలో ఉన్నటువంటి గవర్నరేట్ల ఈ అకామా కొట్టే ఆఫీసులు ఏవైతే అక్కడికి వెళ్తున్నారు. ఇవాళ కూడా ఒక సంఘటన చోటు చేసుకుంది. మన సబ్స్క్రైబర్ ఒక ఆయన పాపం సాల్మియా నుంచి జహరా ప్రాంతానికి వచ్చారు. అది కూడా ఆయన బస్సులో వచ్చారంట పాపం. ఇక్కడికి వచ్చి మొత్తం తారాడుకుంటున్నారు. తారాడుకొని మళ్ళీ ఎవరో ఒక అతను అడ్రస్ చెప్పారంట. సో పలానా దగ్గర ఉంటారు శ్రీనాథ్, అక్కడికి వెళ్ళండి అంటే మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. ఆయన నా దగ్గరికి వచ్చి అడిగిన తర్వాత మళ్ళీ నేను చెప్పాను, ఏ ఏమిటన్నా ఏంటి పరిస్థితి అంటే ఇది ఇది అని చెప్పారు. దాని తర్వాత నేను చెప్పాను ఇక్కడ లేదండి, నిన్నటి నుంచి అడ్రస్ మార్చేశారు, ఈ విధంగా మీరు ఫర్వానీ గారి లేదంటే ముబారక్ అల్ కబీర్ ఉన్నటువంటి ఆఫీస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. దాని తర్వాత ఆయన వెళ్ళారు. ఆయన ఏ విధంగా వచ్చారంటే ఎక్కడ వీడియో చూస్తారంటే టిక్టాక్లో, ఆ టిక్టాక్లో ఏ విధంగా జహరా ప్రాంతంలో ఈ అకామ కొట్టిన ఆఫీస్లో చేస్తారు వెళ్ళండి అని చెప్పేసి ఆవిడ చెప్పింది. సో ఆవిడ చెప్పినప్పటికీ చేస్తూ ఉన్నారు, అది కరెక్టే. కానీ ఇప్పుడు అది లేదు కదా, సో అది నిన్నటి నుంచి మార్చేశారు. సో అంటే ఆయన అప్డేట్ అవ్వలేదు. కాబట్టి దయచేసి నేను చెప్పేదంటే ప్రతి ఒక్కరూ డైలీ వీడియోస్ కానీ చూస్తున్నారనుకోండి, వాళ్ళకి కొత్త అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఎందుకంటే kuwait గవర్నమెంట్ ఇవాళ ఒక కానూన్ చెప్పి ఉంటుంది, రేపు దాంట్లో ఏదైనా మార్పు చేసి ఉండొచ్చు, లేదంటే చేర్పు చేసి ఉండొచ్చు, లేదంటే ఒక వారం తర్వాత దాన్ని తీసేసి ఉండొచ్చు, చెప్పలేం కదా. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు వీడియోలు చూస్తున్నట్లయితే దానికి సంబంధించిన కొత్త అప్డేట్స్ అయితే కనుక మీకు అందుతూ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే మీకు ఎప్పటికప్పుడు డైలీ అప్డేట్స్ అయితే కనుక అందుతూ ఉంటాయి. kuwait కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందించినటువంటి సమాచారం మేరకు ప్రతి వారం విడుదల చేసినటువంటి గణాంకాలు ఏవైతే ఉంటాయో ఆ గణాంకాల ప్రకారంగా ఈ వారం విడుదల చేసినటువంటి లెక్కల ప్రకారం గడిచిన ఏడు రోజుల్లో kuwait వ్యాప్తంగా సుమారుగా ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అలాగే తొంభై ఐదు వాహనాలు మరియు తొంభై మూడు మోటార్ సైకిల్స్ని స్వాధీనం చేసుకున్నట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక ముప్పై రెండు మందిని అదుపులో తీసుకున్నట్లుగా తెలియజేస్తున్నారు, అంటే అరెస్ట్ చేశారు. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి అంటే వెహికల్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి ఒక అరవై మూడు వెహికల్స్ని సీజ్ చేశారంట. దానితో పాటుగా లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తున్నటువంటి మైనర్లు అలాంటి వారిని ఒక తొం నలభై తొమ్మిది మందిని అదుపులో తీసుకొని వారిని ఈ జువైనల్ ప్రాసిక్యూషన్కి అయితే రిఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే అకామాలు అయిపోయినటువంటి ఒక ఐదుగురిని అదుపులో తీసుకున్నట్లు, అలాగే అసాధారణ స్థితిలో ఉన్నటువంటి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. మరియు మాదకద్రవ్యాలు సేవించారని అనుమానం ఉన్నటువంటి మరొక నలుగురిని అదుపులో తీసుకుని సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారంట. సో ఏదైనప్పటికీ ఒక వారం రోజుల్లోనే ఎన్ని కేసులు నమోదయ్యాయో ఒకసారి చూడండి. కాబట్టి కువైట్లో ట్రాఫిక్ తనిఖీలు ఏదైనా ముమ్మరంగా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఎవరైతే డ్రైవర్ సోదరులు ఉంటారో అలాంటి వాళ్ళు ఇలాంటి కొన్ని ట్రాఫిక్ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని పాటిస్తూ కనుక మీరు వెళ్ళినట్లయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం kuwait ఉండడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. కువైట్లో రేడియో ఛానల్స్ అనగానే అన్నీ అరబిక్లో ఉంటాయి, ఆ విషయం మనందరికీ తెలుసు కదా. అయితే మొట్టమొదటిసారిగా kuwait చరిత్రలోనే హిందీ రేడియో ఛానల్ కువైట్లో రానుంది. సో ఇది అఫీషియల్గా రానుంది. కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయంలో వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రతి ఆదివారం కువైట్లో ఎఫ్ఎం ఛానల్లో నైంటీ త్రీ పాయింట్ త్రీలో, అలాగే ఏఎం ఛానల్ అయితే కనుక నైంటీ సిక్స్ పాయింట్ త్రీలో మన హిందీ ఛానల్స్ అయితే కనుక ప్రసారం అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇది కువైట్కి సంబంధించినటువంటి సమాచార మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో వారి యొక్క సహకారంతో దీన్ని తీసుకొచ్చారు. సో దీంతో kuwait మరియు భారతదేశం మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మెరుగుపడతాయని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యం వాళ్ళు అయితే కనుక ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఏదైనప్పటికీ కువైట్లో ఇకపైన ఆదివారం, ప్రత్యేకించి ఆదివారం హిందీ ప్రోగ్రాంలు అయితే కనుక రానున్నాయి ఎఫ్ఎం ఛానల్స్లో. సో ఆ ఎఫ్ఎం ఛానల్స్లో నెంబర్లు అయితే మీకు చెప్పాను కదా, ఎఫ్ఎంలో అయితే కనుక నైంటీ త్రీ పాయింట్ త్రీ, అదే ఏఎంలో అయితే కనుక ninety six point three hertz. ఇందులో అయితే కనుక మీరు హిందీ రేడియోని అయితే కనుక వినొచ్చు. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధికార పర్యటనలో భాగంగా ఆయన రేపు జోర్డాన్కి బయలుదేరి వెళ్ళనున్నారు. kuwait గవర్నమెంట్ ప్రకటించినటువంటి కానూన్ ఏదైతే ఉందో ప్రస్తుతానికి యామ్నెస్టీ క్షమాభిక్ష కానూన్ ఏదైతే ఉందో ఈ కానూన్లో ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటికి వెళ్తూ ఉంటారో అందులో ముఖ్యంగా మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఇంటికి వెళ్తూ ఉంటారో అలాంటి వారి కోసం ఎయిర్ ఇండియా వాళ్ళు ఒక సూచనలు అయితే కనుక తెలియజేస్తున్నారు. సో ఇవాళగా నేను ఆ మెసేజ్ని అయితే కనుక చూశాను. సో వాళ్ళు తెలియజేస్తుంటే ఎవరైతే ఈ కానూన్లో ఇంటికి వెళ్తుంటారో అలాంటి వారు నాలుగు గంటల ముందే మీరు ఎయిర్పోర్ట్కి చేరుకోండి బోర్డింగ్కి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. జనరల్గా మనం ఏం చేస్తాం, kuwait నుంచి వెళ్ళేటప్పుడు బోర్డింగ్కి అయితే కనుక మనం ఒక మూడు గంటలు అని చెప్తారు, కానీ రెండు గంటలు అలా టైం ఉండగా కూడా వెళ్తుంటారు. కొంతమంది ఒకటిన్నర గంట గంట టైం ఉండగా కూడా వెళ్తూ ఉంటారు, ఏముందిలే అని చెప్పేసి నిర్లక్ష్యం మన వాళ్ళు కొద్దిగా. కానీ ఇంటర్నేషనల్ ఫ్లైట్ అంటే తప్పనిసరిగా మూడు గంటల ముందు వెళ్ళాల్సి ఉంటుంది. కానీ మన వాళ్ళు ఇక్కడ కువైట్లో అయితే మీరు చూసింటారు చాలామంది ఒక రెండు గంటలు రెండున్నర గంట ఇలా ఉండగా కూడా వెళ్తూ ఉంటారు. కానీ ఈ కానూన్లో వెళ్ళే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా నాలుగు గంటల ముందు మీరు బోర్డింగ్కి వస్తే మంచిది అని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఈ కానూన్లో ఇంటికి వెళ్తుంటారో అలాంటి వాళ్ళు మీ ఫ్లైట్ టైంకి నాలుగు గంటల ముందే ఎయిర్పోర్ట్కి కనుక చేరుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ పదవ తరగతి పరీక్షా ఫలితాలను విడుదల చేశారు. సుమారుగా ఆరు పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది రెగ్యులర్ పరీక్షలకి హాజరు కాగా అందులో ఎనభై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మంది, అందుకే ఐదు లక్షల ముప్పై నాలుగు వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఉత్తీర్ణులైనట్టు తెలియజేస్తున్నారు. ఇందులో బాలురు వచ్చి ఎనభై నాలుగు పాయింట్ రెండు శాతం మంది ఉత్తీర్ణులు ఉండగా బాలికలు వచ్చి ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు శాతం మంది ఉన్నారు. అంటే బాలురు కన్నా బాలికలదే ఉత్తీర్ణత శాతం ఎక్కువగా ఉంది. అదే హైయెస్ట్ ఏ జిల్లాలో ఉంది ఉత్తీర్ణత అని మనం చూసుకున్నట్లయితే పార్వతీపురం మన్యం జిల్లా ఏదైతే ఉందో ఇది టాప్లో ఉంది. Ninety six point three seven percent ఉత్తీర్ణత ఉంది ఆ జిల్లాలో. చివరి స్థానంలో వచ్చి కర్నూలు జిల్లా ఉంది. కర్నూలులో వచ్చి అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు స్థానంగా ఉంది ఉత్తీర్ణత శాతం. ఇంకొక రికార్డు ఏమిటంటే చరిత్రలో ఎక్కువ మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు లేనంత ఇదిగా రికార్డులు బద్దలు కొడుతూ ఒక పాప అయితే కనుక, అంటే ఒక అమ్మాయి మార్కులు సంపాదించింది. ఇంతకీ ఆ మార్కులు ఎన్ని ఏమిటని మనం చూసుకున్నట్లయితే ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆకుల వెంకట సాయి వెంకట నాగసాయి మనస్వి, ఆకుల వెంకట నాగసాయి మనస్వి ఆ అమ్మాయి పేరు. ఆ అమ్మాయి తెచ్చుకుంటే మార్కులు ఎన్నో తెలిసిన ఆరు వందలకి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు, అంటే ఒకే ఒక్క మార్కు తగ్గింది. ఆ ఒక్క మార్కు కూడా ఎందులో తగ్గింది తెలిసిన హిందీలో, అంతే. హిందీలో తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి, మిగతా అన్ని సబ్జెక్టుల్లోనూ వందకి వంద మార్కులు. సో ఈ రికార్డు ఇంతవరకు ఎప్పటికీ లేదు. సో మొదటి మొట్టమొదటిసారిగా ఆ పాప అయితే రికార్డు బదులు కొట్టింది. సో ఆ పాపకి మనం ప్రస్తుతానికి కంగ్రాట్స్ అయితే తెలియజేద్దాం. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రస్తుతానికి ఆ పాప గురించే చర్చించుకుంటున్నారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల నలభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గుతూ వచ్చిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. నిన్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల పిలుసుగా ఉందని చెప్పేసి మనం చెప్పుకున్నాం. ఆ సమాచారాన్ని మనకి kuwait లో ఉన్నటువంటి మాలియాలో ఉన్న సుకుల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు అందించారు. అయితే ఇవాళకి వచ్చేటప్పటికి ఈ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఇవాళ మార్నింగ్కి రెండు వందల పిల్స్ తగ్గి ఇరవై రెండు దినార్ల ఐదు వందల పిల్స్ చేరుకుంది. ఇవాళ సాయంత్రానికి మరొక నూట యాభై పిల్స్ తగ్గి ఇరవై రెండు దినార్ల మూడు వందల యాభై పిల్స్ చేరుకుంది. సో ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల మూడు వందల యాభై పిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల మూడు వందల తొంభై పిల్స్గా ఉంది. ఈజిప్ట్ ఈజిప్ట్ అనగానే మనకి పిరమిడ్లు గుర్తొస్తాయి. పిరమిడ్లు అనగానే అందులో అక్కడ ఉన్నటువంటి రాజులు ఎవరైతే ఉంటారో వారి కోసం నిర్మించినటువంటి సమాధులే ఆ పిరమిడ్లు అని మనకు తెలుసు. ఈ తరహాలో సంబంధించినటువంటి రామ్సెస్ టూ అనేటువంటి ఒక రాజుకు సంబంధించినటువంటి విగ్రహం మీకు డిస్ప్లేలో ఫోటో కనిపిస్తుంది. ఇది సుమారుగా ముప్పై సంవత్సరాల క్రితం అక్కడి నుంచి దొంగలించబడింది. కొంతమంది అక్కడి నుంచి దొంగలించి తీసుకెళ్ళిపోయారు. ఆ విగ్రహం యొక్క వయసు ఎంత తెలిసినా సుమారుగా మూడు వేల నాలుగు వందల సంవత్సరాలు మూడు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితం నాటి ఈ రామ్సెస్ టూ అనేటువంటి రాజుకు సంబంధించిన విగ్రహాన్ని మూడు ముప్పై సంవత్సరాల క్రితం దొంగలించారు. అయితే ఈజిప్ట్కి సంబంధించినటువంటి ఈ పురాతత్వ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉంటారో, అలాగే ఈ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉంటుందో పురావస్తు శాఖకు సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ ఉంటుంది కదా, సో వాళ్ళు ఏం చేశారంటే ఏ దేశానికైతే దాన్ని తరలించారో ఆ దేశంతో మాట్లాడి మళ్ళీ దాన్ని తిరిగి ఈజిప్ట్కి అయితే తెప్పించుకున్నారు. సో అది ప్రస్తుతానికి అది ఈజిప్ట్లో ఉన్నటువంటి మ్యూజియంలో ఉంది. అయితే ఇంకా సందర్శనకి అయితే ఇంకా పెట్టలేదు, ఎందుకంటే దానికి ఇంకా బయట దొంగలించి తీసుకెళ్ళినప్పుడు కొన్ని మరమ్మతులు అయితే ఇంకా చేయాల్సి ఉంటుంది కదా, వాళ్ళు ఏదో విధంగా పాడు చేసి ఉంటారు దాన్ని కొద్దిగా అయినా సరే తరలించే క్రమంలో. కాబట్టి దానికి ఆ మరమ్మతులను చేసి మళ్ళీ మ్యూజియంలో అయితే కనుక ప్రదర్శనకు పెట్టేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈజిప్ట్ నుంచి తరలి వెళ్ళినటువంటి విగ్రహాన్ని మళ్ళీ వాళ్ళు తెప్పించుకున్నారు, అది చాలా గ్రేట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ విధంగా మన భారతదేశం చేసినట్లయితే మన భారతదేశం ఏ రేంజ్లో ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మన భారతదేశం చాలా విలువైనటువంటి వస్తువులే కాదు, గ్రంథాలే కాదు, వజ్ర వైడూర్యాలు ఇలాంటివి ఎన్నో తరలి వెళ్ళిపోయాయి మన దేశం నుంచి బయటికి. సో అలాంటి వాటిని కనుక మళ్ళీ మనం తెప్పించుకున్నట్లయితే బంగారం, వజ్రాలు ఇలాంటివి పోతే పోయాయి, ఎంతో విలువైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. అలాగే కొన్ని పురాతనమైనటువంటి వస్తువులు ఉన్నాయి. అలాంటి వాటిని కనుక మనం తెప్పించుకున్నాం అనుకోండి, మన భారతదేశం లెవెల్ వేరేగా ఉంటుంది. మరి గవర్నమెంట్ అలాంటివి చేయాలంటే దానికి కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి కదా. సో ఆ విధంగా చేయాలని చెప్పేసి మనం అయితే కాసిద్దాం. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.